నమస్తే, welcome to D9 news. Ghatkesar మండల పరిధిలోని చౌదరిగుడా గ్రామపంచాయతీ కార్యాలయం ఆవరణంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ శశికుమార్ ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ మండల్ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, స్థానిక ఎంపీటీసీ పులకంటి భాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వర్షాకాలం ప్రారంభమైన సందర్భంలో సీజనల్ వ్యాధులు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. అలాగే కాలనీలో ఎలాంటి డ్రైనేజీ సమస్యలున్నా, నీళ్ల ప్రాబ్లం ఉన్నా సంబంధిత గ్రామ పంచాయతీ అధికారులకు సంప్రదించాలని తెలిపారు.
విజయరత్న స్కూల్ వాళ్ళతో కూడా మేము 2-3 సార్లు మాట్లాడినాము. ఆ కాంపౌండ్ వాళ్ళు పెట్టేటప్పుడు కూడా అబ్జెక్షన్ చేసినాము. ఒక 5 ఫీటు 6 ఫీటు చిన్నగా ఒక 3 ఫీటు డెప్త్తోని ఇట్లా వెళ్ళిపోయేటట్టు మీ కాంపౌండ్ లోపలైనా సరే ఒక 2 ఫీట్ 3 ఫీట్ డెప్త్ వదిలేసేయండి. మీ కాంపౌండ్ లోపలనే ఉంటుంది అది. మీ ప్లేస్ అయితే మీ కాంపౌండ్ లోపలనే ఉంటుంది. కాకపోతే వాటర్ ఛానల్ లాగా చేయండి అని చెప్పినాం. ఒకసారి భోజిరెడ్డి అన్న కూడా వచ్చిండు. మేము కాంపౌండ్ వాళ్ళు కట్టేటప్పుడు ఆబ్జెక్షన్ చేసినప్పుడు భోజిరెడ్డి అన్న కూడా వచ్చిండు. వాళ్ళు మొత్తము సీకులు పెట్టి ట్రెంచ్ వాళ్ళ లెక్క మొత్తం వాళ్ళు కట్టేసారు. ఇప్పుడు మొన్న మొత్తం ఒక 5-6 ఇళ్ళకు ఆ చిన్న ఆ వర్షానికే 5-6 ఇళ్ళు మునిగిపోయాయి.
ఆ రోజు చెప్పినాం కూడా వాళ్ళకు, స్కూల్ వాళ్ళకు నీళ్ళు పోతాడు వేసి ప్లాన్ చేసి కట్టుకోండి సరే అని చెప్పినాం. మళ్ళీ కట్టేసి.
మొత్తం హైట్ లేపేసిండు.